హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు స్కూల్ నుంచి రాగానే 5:15 అయింది. వచ్చిన తర్వాత ఈ సింక్లో ఉన్న సామాన్లు అవి పొద్దుట వేసేసి వెళ్ళిపోయాను కదా, కడిగేసుకుందాం అనుకున్నప్పటికీ ఈలోగా పకోడీ కావాలన్నారండి. వర్షం గట్టిగా పడుతుందన్నమాట కాకినాడలో. మరి మీకు ఎలా ఉందో నాకు తెలియదు. ఇప్పుడు ఇది అడిగారని చెప్పేసి ఉల్లిపాయ ముక్కలు అవి కోసేసాను, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కోసేసానండి. అల్లాన్ని ఇలా దంచి వేసుకుంటున్నాను. ఇప్పుడు పకోడీ అయితే వేసుకుంటాను అనమాట. పకోడీ వేసిన తర్వాత గిన్నె ఖాళీ అవుతుంది కదా, ఆ తర్వాత అప్పుడు మిగతా గిన్నెలన్నీ తోముదాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట అండి. ఇదిగోనండి పిండి అయితే కలిపేసి చక్కగా పకోడీలు అయితే వేసేస్తున్నాను. ఇదిగో ఒక ప్లేట్లోకి తీసాను. అంతకు మించి ఎక్కువ తినరండి, మా దానికి పకోడీ ఏమంటారు, ఇంకా ఇవి మాత్రమే తింటారు, మిగతా అన్నీ నేనే తినాలన్నమాట. అవి నేను తింటానండి. ఒకవేళ ఉన్నా కూడా నేను ఏం చేస్తానంటే కర్రీలాగా అలాగా వండేస్తాను. ఒకవేళ నచ్చినాయి అనుకోండి కొన్ని వేసుకుంటారేమో తెలియదు కదా వండిన తర్వాత అని చెప్పేసి ఇంకొంచెం ఎక్స్ట్రా వేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి తినరనమాట అండి. ఇప్పుడు అవి ఇచ్చేసి వచ్చేసిన తర్వాత ఒక కాఫీ కలిపి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. తర్వాత ఆ గిన్నెలన్నీ తోమేసి పక్కన పెట్టేస్తాను.